జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు శుభములు తెలియజేస్తున్నాం. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశమును కలుగజేసిన క్రీస్తు బోధన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథముకి, బైబిల్ గ్రంథముకి సృష్టికర్తన దేవుని మాటలు. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. జాగ్రత్తగా బతుకున్న స్త్రీలు పురుషులు, బతుకున్న పురుషులు బతుకున్న స్త్రీలందరూ చదివి మారు మనసు పొందాలని దేవుని సేవకుడిగా మనం చేస్తుంటున్నాం. సామెతలు పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది, మూర్ఖురాలు తన ఇల్లును ఊడబిక్కుంటుందని సృష్టికర్తన దేవుని వాక్యం సెలవిస్తుంది. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకున్నాడు, మూర్ఖురాలు తన ఇల్లును ఊడబిక్కుంటుంది. జ్ఞానవంతుడు తన ఇల్లును కట్టుకుంటాడు, మూర్ఖుడు తన ఇల్లును ఊడబిక్కుంటాడు. దేవుడైన యేసు ప్రభు వారు సృష్టికర్తన దేవుడు ప్రపంచ మనుషుల మేలు కోరి, మనుషుల క్షేమం కోరి చెప్పిన మాట ఏంటంటే, జ్ఞానవంతుడు. ఇల్లు అంటే బిల్డింగ్ కాదండి. ఇల్లు అంటే ఇటుకలతో కట్టి, రాళ్ళతో కట్టి, సిమెంట్తో కట్టేది కాదండి. కుటుంబము. కుటుంబం గురించి చెప్తున్నాడు దేవుడు. కుటుంబం, భార్య భర్త ఒక కుటుంబం, భార్య భర్త పిల్లలు ఒక కుటుంబం. కుటుంబము సమాధానంతో ఉండడం, కుటుంబం ఐక్యతతో ఉండడం, కుటుంబం కలిసి ఉండడం అనమాట. అది జ్ఞానవంతురాలు తన కుటుంబాన్ని కట్టుకుంటుంది, తన కుటుంబాన్ని సరి చేసుకుంటుంది. జ్ఞానవంతుడు తన కుటుంబాన్ని సరి చేసుకొని చక్కపరుచుకుంటాడు. జ్ఞానవంతుడు కానీ జ్ఞానవంతురాలు కానీ కుటుంబాన్ని సరి చేసుకొని చక్కపరుచుకుంటాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు దేవుని కృపను బట్టి మా కుటుంబము చిల్లపొలమైపోయింది. నా కుటుంబం ప్రభుయేసుక్రీస్తు దేవుని కృపను బట్టి నేను మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న తర్వాత నాకు కుటుంబం చిల్లపొలమైంది. మా నాయన ఒక దగ్గర ఉన్నాడు, మా అమ్మ ఒక దగ్గర ఉంది, నా చెల్లెలు ఒక దగ్గర ఉంది, నా భామర్ది ఒక దగ్గర ఉన్నారు, నా పిల్లలు ఒక దగ్గర ఉన్నారు, నేను ఒక దగ్గర ఉన్నాను. మా కుటుంబ సభ్యులము ఒక్కొక్కరు ఒక దగ్గర ఉన్నాం. చెదిరిపోయినాం, అసలు చెదిరిపోయినామండి. అక్కడ ఇక్కడ చెదిరిపోయినాం. సమాధానం లేదు, నెమ్మది లేదు, ఐక్యత లేదు, కుటుంబం సరిలేదు. కనుక దేవునికి మహిమ కలిగినగాక నేను ఏడిసి ఏడిసి ఉపవాస ప్రార్థన చేశాను. ప్రభునేసుక్రీస్తు దేవుని ప్రార్థన చేసి, ప్రభువా నా కుటుంబాన్ని సరిచేసి నా కుటుంబాన్ని చక్కపరచయ్యా, మీరు సెలవిచ్చారు. పెళ్ళైనప్పుడు భార్య భర్త లోకం విడిచేంత వరకు, అంటే మరణం ఎడబాయేంత వరకు కలిసి ఉంటాము అని ప్రమాణం చేశాను. నా భార్యతో నేను ప్రమాణం చేశాను, నా భార్య కూడా నాతో ప్రమాణం చేసింది. కానీ అనేకమైన అలజడి ద్వారా చెదిరిపోయాను. ప్రార్థన పూర్వంగా మళ్ళీ కుటుంబాన్ని ఒకటి చేసుకొని, కుటుంబాన్ని సరి చేసుకొని, కుటుంబాన్ని చక్కపరుచుకొని ఇల్లు కట్టుకోలేదండి. నేను ఇల్లు కట్టుకోవాలి, బంగ్లా కట్టుకోవాలి. యేసుక్రీస్తు దేవుని వాక్యాన్ని నమ్మి కుటుంబాన్ని కట్టుకున్నా, కుటుంబాన్ని కట్టుకున్నా, ఓర్చుకొని ఓపిక బట్టి కుటుంబాన్ని సరి చేసుకున్నా. ఇప్పుడు కుటుంబం అంతా నెమ్మదిగా ఉన్నాం. మాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, ఆస్తులు లేవు, ఆస్తులు లేవు, కారు లేవు, బంగ్లాలు లేవు, సరేనా?
వనరులు లేవు, సుఖభోగాలు లేవు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు కృపను బట్టి కొత్త నిబంధన సంఘ సావాసంలో నేను నా కుటుంబము నెమ్మదిగా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ప్రభు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘములో ఆరాధిస్తూ స్తుతిస్తూ నెమ్మదిగా ఉన్నామండి. దేవునికి స్తోత్రము కలిగిన. చాలా మటుకు భార్య భర్త బంధము ఈ ప్రపంచంలో అన్ని బంధాల కంటే భార్య భర్త బంధము విలువైంది, ముఖ్యమైనది, ప్రాముఖ్యమైనది బైబిల్ సెలవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. సంసారము చేస్తే సంసారి అంటారు. సంసారం ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ, పురుషులు కానీ స్త్రీలు కానీ సంసారం చేసే వారిని సంసారి అంటారు. సంసారం చేయని వారు సన్నాసులు అంటారు, సన్యాసులు అంటారు. కనుక పెళ్లి చేసుకున్న వారిని సంసారం. ప్రభువైన యేసుక్రీస్తు దేవుని వాక్యం ఉంది, ఏకాంగులని సంసారులుగా చేయును. ఏకాంగులని ఒంటరిగా ఉన్న స్త్రీని, ఒంటరిగా ఉన్న పురుషుని సంసారులుగా చేస్తాడు. పెళ్లి ద్వారా కుటుంబాన్ని కడుపుతున్నాడు సృష్టికర్తన దేవుడు. దేవునికి మహిమకరము. సంసారి ఏకాంగులను సంసారులు చేయుట. కనుక సంసారం చేస్తేనే సంసారి. సంసారం చేయకుండా ఇప్పుడు చాలా మట్టుకు ఏం చేస్తున్నారంటే పెళ్ళైన కానంటే ఇడాకులకే ప్రయత్నం చేస్తున్నారు. విడిపోవాలి, ఇడాకులు చేయాలి, అత్త మంచిది కాదు, మామ మంచిది కాదు, కొడుకు ఆ భర్త మంచిది కాదు, ఇట్లా రకరకాలుగైన అభ్యంతరాల ద్వారా ఇడాకులకు ప్రయత్నం చేస్తున్నారు. గొడవలు అవుతున్నాయి, అభ్యంతరాలు అవుతున్నాయి, రకరకాలుగా. పెళ్ళి అయినప్పుడు ప్రమాణాన్ని మర్చిపోతున్నారు. పెళ్లి చర్చిలు చేసుకుంటున్నారు, క్రైస్తవ పెళ్లి చర్చిలు చేసుకుంటున్నారు, ప్రమాణం చేస్తున్నారు. మరణం ఎడబాయంతర కష్టమైన, దుఃఖమైన, రోగమైన, బాధ అయినా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైన, ఎట్లాంటి బాధ అయినా సరే కలిసి ఉండాలి. ఏబు భక్తుడు, ఊజు దేశంలో ఏబు భక్తుడుకు రోగం వచ్చింది, మొత్తం నష్టపోయాడండి. ఏబు ఏబు మొత్తం నష్టపోయాడు. కుటుంబం, పిల్లలు నష్టపోయాడు, బర్రెలు గొర్రెలు ఆస్తి మొత్తం నష్టపోయాడు. కానీ ఏబు భార్య, ఆయన ఆయనకు రోగం వచ్చింది, వ్యాధి వచ్చింది, జబ్బు వచ్చింది. కానీ భార్య భర్త ఏబు ఆయన భార్య కలిసి ఉన్నారు. కష్టాల్లో కలిసి ఉన్నారు, సంతోషంలో కలిసి ఉన్నారు. నష్టంలో కలిసి ఉండాలి, కష్టంలో కలిసి ఉండాలి, ఆనందంలో కలిసి ఉండాలి, ఇరుకు ఇబ్బందులు కూడా భార్య భర్త ఇద్దరు కలిసి ప్రార్థన చేయాలి. బైబిల్ సెలవిస్తుంది, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కలిసి నా నామంలో కూడుకొని ప్రార్థించిన వాళ్ళ మధ్యన ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు. ఇప్పుడు ఏమైందంటే భార్య ప్రార్థన భార్యదే, భర్త భార్య భార్య, భార్య ఒక చర్చికి పోతుంది, భర్త ఒక చర్చికి పోతాడు, పిల్లలు ఒక చర్చికి పోతారు. రకరకాలైన కలిసి ఉండడం లేదండి. కుటుంబం కలిసి ఉండడం లేదు, కలిసి ప్రార్థన చేయడం లేదు, కలిసి భోంచడం లేదు, కలిసి జీవించడం లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చాను. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. బాగా బతుకున్న పాస్టర్లందరూ చదవండి, విశ్వాసాలు చదవండి, సంఘ నాయకులు చదవండి, సంఘ పెద్దలు చదవండి, సువార్థికులు చదవండి, బతుకున్న స్త్రీలందరూ చదవండి, బతుకున్న పురుషులందరూ చదివి మారు మనసు పొందండి. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటది, కట్టుకుంటది, కట్టుకుంటది. మూర్ఖురాలు తన ఇల్లును ఊడబీక్కుంటది, అంటే సంసారాన్ని పాడు చేసుకుంటది. అది పురుషుడైనా సరే స్త్రీ అయినా సరే. జ్ఞానవంతుడైతే మాత్రము తన ఇల్లుని సరి చేసుకో, అంటే కుటుంబాన్ని సరి చేసుకొని చక్కపరుచుకుంటాడు. లేదంటే చెట్టుకోరు గుట్టుకోరు అయిపోతున్నారండి కుటుంబాలంతా అలజడి, కుటుంబాలందరూ సమాధానాలు, ఒకరికొకరు మాట్లాడుకోరు, ఒకరికొకరు వందనాలు చెప్పుకోరు, ఒకరికొకరు ప్రైజులాడు చెప్పుకోరు. అలాంటి కుటుంబాలు ఉన్నారు. భార్య భర్తలే, భార్య భర్తలే, భార్య భర్తల్లో సమాధానం. నాకు తెలిసిన ఒక కుటుంబం తెలుసు. అక్క పేరు ఎస్తేర్ రాణి, అతని పేరు సొలొమోన్ రాజు. ఎస్తేర్ రాణి సొలొమోన్ రాజు దాదాపు నాకు తెలిసిన కాంటి, మా అన్నరికి వచ్చిన కాంటి ముప్పై సంవత్సరాలైంది వాళ్ళిద్దరు మాట్లాడుకోవడం చూల. ఆయన చెప్తుంటది, ఆయన ఆయన ఎప్పుడు నాశనం అవుతాడో ప్రార్థన చేస్తున్న జనయ్య అని ఆమె చెప్తుంది ఎస్తేర్ రాణి. ఆమె ఎప్పుడు కాలు చేతులు పడిపోతావు పక్షవాతం మధ్యని భర్త సొలొమోన్ రాజు చెప్తుంటున్నాడు. ఇలాంటి కుటుంబాలు ఉంటున్నాయి, క్రైస్తవ కుటుంబాలే, విశ్వాసుల కుటుంబాలే, పెళ్లినాడు ప్రమాణం చేసిన కుటుంబాలే, కానీ సంసారం చేస్తలేరు. పెళ్లి చేసుకుంటున్నారు, గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు, చర్చిలు ఆర్భాటంతో పాస్టర్లలో పిలుచుకొని పాస్టర్లలో పిలుచుకొని పెళ్లి అందరినీ వాళ్ళ పెళ్లి కూతురు పెళ్లి కొడుకుని మోకాళ్ళ మీద పెట్టి పాస్టర్లందరూ అభిషక్తులైన పాస్టర్లు, రెవరెండ్లు, బిషప్లు నెత్తిన మీద చేతులు వచ్చి ప్రార్థన చేసి దీవిస్తున్నారు. కానీ సమాధానం లేదు, నెమ్మది లేదు, ఐక్యత లేదు. కానీ ఆ ప్రమాణానికి స్త్రీ కట్టబడతలేదు, పురుషుడు కట్టబడతలేడు. పెళ్లి రోజు చర్చిల్లో సేవకుల మధ్యన ప్రమాణం చేస్తున్నారు. సంఘం ఎదుటను, సమాజం ఎదుటను, పెద్దల ఎదుటను, బంధువుల ఎదుటను, సంఘ కాపర్ల ఎదుటను, సృష్టికర్తన దేవుని ఎదుటను ప్రమాణము చేస్తున్నాము. మరణం ఎడబాయేంత వరకు మేము కలిసే ఉంటాము, కలిసే ఉంటాము, కలిసి ప్రార్థన చేస్తాం, కలిసి కాపురం చేస్తాం, కలిసి ఆరాధన చేస్తామని ప్రమాణం చేస్తున్నారు. కానీ సృష్టికర్తన దేవుడు యేసు ప్రభు నామాన్ని దూషణ పాలు చేస్తున్నారు. క్రైస్తవ కుటుంబాలు కోర్టు చుట్టూ, పోలీసు చుట్టూ తిరుగుతున్నది అవమానకరం. నువ్వు ప్రమాణానికి కట్టుబడి లేదంటే క్రైస్తవ పెళ్లి చేసుకోవచ్చు, క్రైస్తవ పెళ్లి చేసుకోవద్దు, చేయకూడదు కూడా. పాస్టర్లు చాలా మటుకు అనవసరంగా పెళ్లి లైసెన్స్ తెచ్చుకొని పెళ్లి చేస్తున్నారు. వాళ్ళు ఒక పదివేలు, వీళ్ళు ఒక పదివేలు ఇస్తూ మురుస్తున్నారు పాస్టర్లు. కానీ వాళ్ళని సమాధానపరచాలన్న ఆలోచన కూడా పాస్టర్లకి లేదు. వాళ్ళని నేను పెళ్లి చేశాను, నేనే దీవించాను, పాస్టర్లు పాస్టర్ పెళ్లి చేసి దీవించాను, వాళ్ళు అమ్మాయి పదివేలు ఇచ్చిన, అబ్బాయి పదివేలు ఇచ్చినాడు, అవన్నీ తీసుకొని పాస్టర్ మురుస్తున్నాడు. కానీ కానుక బాగొచ్చిందని, కానీ వాళ్ళు విడిపోయి బాధపడుతున్నారు. అమ్మాయి తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, అబ్బాయి తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, అమ్మాయి తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, అబ్బాయి తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. లక్షల రూపాయలు ఖర్చు పెట్టి పెళ్లి గ్రాండ్గా చేసి బాధ అప్పులు తెచ్చి చేసాం జానయ్య. కానీ ఏం లాభం? అబ్బాయి అమ్మాయి కలిసి కాపురం చేయడం లేదు, కలిసి జీవించడం లేదు, నెమ్మది లేదు, శాంతి లేదు, విడిపోయి ఉన్నారు. ఎవరింట్లో వాళ్ళు ఉంటున్నారు, వేరు వేరుగా ఉంటున్నారు.
మాకు బాధాకరమని చాలామంది పెద్దలు నాకు చెప్తుంటున్నారు. ప్రార్థన చేద్దాం అయ్యా, ప్రార్థన చేద్దాం, దేవుడు సరిచేసేవాడు, కుటుంబాలను చక్కపరిచే దేవుడు, దేవుడు అందరికీ మారు మనసు ఇచ్చే దేవుడు, అందరికీ ఆలోచన ఇచ్చే దేవుడు యేసు ప్రభు నాడు. ప్రార్థన చేస్తున్నాడు. సామెతల గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనము, రెండో వచనము, మూడో వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటది, మూర్ఖురాలు తన ఇల్లును ఊడబెట్టుకుని. ఇల్లు అంటే కుటుంబము, కుటుంబం అంటేనే ఇల్లు అవసరం, కుటుంబం అంటే ఇల్లు అవసరం. కాబట్టి భార్య భర్త కుటుంబం అంటేనే ఇల్లు అవసరం, ఇల్లు అవసరం. కాబట్టి దేవుడు చెప్పిన మాట, జ్ఞానవంతురాలు తన ఇల్లును కట్టుకుంటుంది, మూర్ఖురాలు తన ఇల్లును ఊడబిక్కుంటుంది. అంటే సంసారాన్ని పాడు చేసుకుంటుంది, చెట్ల పాలు చేసుకుంటుంది, చెడిపోయి అసలు పిల్లలు ఒక దిక్కు, తల్లి ఒక దిక్కు, అన్నదమ్ములు ఒక దిక్కు, రకరకాలుగా అసమాధానంతోనే. ఎవరు? క్రైస్తవ కుటుంబాలు. క్రైస్తవ కుటుంబాలకి నెమ్మది లేదు, క్రైస్తవ కుటుంబాలకి శాంతి లేదు, క్రైస్తవ కుటుంబాలు, పాస్టర్ల కుటుంబాలు సరిగా లేవండి. Reverend pastor, bishop pastor, doctor pastor, ప్రవక్త పాస్టరు, పెద్ద పెద్ద పేర్లు పాస్టర్లకి, కానీ పాస్టర్ల కుటుంబాలు సరిగా లేవు, చక్కగా లేవు. ఎందుకంటే సాక్ష్యాలు బాగాలేవు. కుటుంబాన్ని సరి చేసుకోలేకపోతున్నాడు పాస్టర్, కుటుంబాన్ని చక్క పెట్టుకోలేకపోతున్నాడు పాస్టర్, కుటుంబాన్ని సరి చేసుకోలేక ఎగిరెగిరి బోధ చేస్తారు, ఎగిరెగిరి పాట పాడతారు, కానీ డ్యాన్స్ చేస్తున్నారు. కానీ పాస్టర్లారా మారు మనసు పొందండి, క్రైస్తవులారా మారు మనసు పొందండి, విశ్వాసులారా మారు మనసు పొందండి, సంఘ పెద్దలారా మారు మనసు పొంది యేసుక్రీస్తు దేవుని దగ్గర ప్రమాణం చేసిన దాన్ని కట్టుబడండి. ప్రమాణం, ఏ ప్రమాణం చేసావు నువ్వు పెళ్ళప్పుడు? ఎందుకు ప్రమాణం చేసావు పెళ్ళప్పుడు? కనుక మళ్ళీ సాక్ష్యాల సంతకాలు ఒకటి, మ్యారేజ్ సర్టిఫికేట్ సాక్ష్యాల సంతకాలు పెట్టాలి. కానీ ప్రభునేసుక్రీస్తు మందిరములో పెళ్లి చేసుకొని, ప్రభునేసుక్రీస్తు పేరిట పెళ్లి చేసుకొని, ప్రభునేసుక్రీస్తు సేవకుల ద్వారా పెళ్లి చేసుకొని, ప్రభునేసుక్రీస్తు సేవకుల ద్వారా దీవెన పొందుకొని, ఆశీర్వాదం పొందుకొని, ప్రార్థన ద్వారా, కానీ కుటుంబాలు బాగలేవండి. చూస్తే నాకు సిగ్గవుతుంది. ఛీ, నీ అమ్మ క్రైస్తవ అని పేరు చెప్పుకోవడానికి ఇబ్బంది లేదు. క్రైస్తవులు మేము, క్రైస్తవులు విశ్వాసం అని చెప్పుకోవడానికి సిగ్గవుతుందండి. ఎందుకంటే క్రైస్తవ కుటుంబాలు సరిగా లేవు. దేవుని బిడ్డలారా, క్రైస్తవులారా, మీరు ప్రమాణానికి కట్టుబడతాటనే క్రైస్తవ పెళ్లి చేసుకోండి. ప్రమాణానికి నువ్వు చేసిన పెళ్లి రోజు చేసిన ప్రమాణానికి కట్టుబడితే దేవుని వాక్యం సెలవిస్తుంది. భార్య భర్త బంధం ముఖ్యమైనది. భార్య భర్త బంధం విడిపోని బంధం, భార్య భర్త బంధం విడనాడి బంధం. అందుకే సృష్టికర్తన దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు నీకు నాకు భర్త అయి ఉన్నాడంట. సృష్టికర్తన దేవుడు భర్త అయి ఉన్నాడు మనుషులందరికీ. ఎందుకు? భార్య భర్త బంధం విడిపోని బంధం. అన్నదమ్ములు విడిపోతారు, అక్క చెల్లెలు విడిపోతారు, పిల్లలు వేరైతారు, కానీ భార్య భర్త మాత్రం మరణం వచ్చేంత వరకు. భార్యను చనిపోవాలి, విడిపోవాలంటే భర్తను చనిపోవాలి, అప్పుడే వేరు. కనుక బతుకున్నంగానే బతుకున్నంగానే వేరువేరుగా కాపురం ఉండి, వేరు వేరు క్రియలలో ఉండి వేరువేరుగా బతుకుతున్నారండి భార్య భర్తలు. ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నారు, ఎవరి జీవితం వాళ్ళది. అస్సలు చాలా విచిత్రంగా ఉంటాయండి కుటుంబాలు. నాకు తెలిసిన కాడికి మాత్రం చాలా కుటుంబాలు, ఒక వంద కుటుంబాలు నాకు తెలుసు.
భార్య భర్త విడిపోయిన కుటుంబాలు, విడిచిపెట్టిన కుటుంబాలు, మళ్ళా మంచి ప్రార్థన చేస్తారు, మంచి పాటలు పాడుతారు, మంచి వాక్యం చెప్తారు. కానీ భార్య భర్త బంధం విడిచిపెట్టి, వాళ్ళ ప్రమాణాన్ని విడిచిపెట్టి, వాళ్ళ ప్రమాణాన్ని మర్చిపోయి దూరంగా ఉండి ప్రభునామానికి అవమానం తెస్తున్నారు. యేసు ప్రభునామానికి దూషణ పాలు చేస్తున్నారు. కనుక దయచేసి ప్రభువాక్యం చూడండి. సామెతలు పద్నాలుగో అధ్యాయము ఒకటో వచనం, రెండో వచనం, మూడో వచనం చదవండి. జ్ఞానవంతురాలు తన ఇల్లుని కట్టుకొను, మూర్ఖురాలు తన ఇల్లు నుడబడికంటే సంసారాన్ని పాడు చేసుకుంటారంట. దేవునికి మహిమ కలిగిన స్త్రీ అయినా పురుషుడైనా జాగ్రత్తగా నా కుటుంబాన్ని మాత్రం చెదిరిపోయిన నా కుటుంబాన్ని సరి చేసుకున్నా, చక్కపరుచుకున్నా, నా కుటుంబంతో కలిసి ప్రభునేసు క్రీస్తుని ఆరాధిస్తూ ప్రభునేసు క్రీస్తు పరిచర్యలో సువార్త పనిలో ముందుకు కొనసాగుతున్న దేవునికి మహిమ కలిగిన గాక. వాక్యం దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభునేసు క్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.